తీసిన.
ఎంత 10 నిమిషాలు ఆగాను.
కల్లుగీత కార్మిక సంఘం 67వ వార్షికోత్సవాల సందర్భంగా ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల నుండి జనగామ జిల్లా గాయత్రి ఫంక్షన్ హాల్కు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి సుధగోని భిక్షపతి గారు సుతా అక్కడి మీటింగ్కి హాజరై ఆ విషయాన్ని నొస్తుంది, మరి చెయ్యి ఇట్లా గుంతుంది అనుకున్నప్పుడు అక్కడ ఎవరికి చెప్పినా
అక్కడ ఏమో అనలేదన్నా.
కళ్ళు అక్కడ డిస్టర్బెంట్, మరి సంఘం కార్యక్రమాలు చేస్తున్నాం, దానివల్ల మరి డిస్టర్బెంట్ కావద్దు అనే ఉద్దేశం వెంబడి మరి తోటి గీత కార్మికులకు చెప్పి హాస్పిటల్కి తీసుకుపోయి మరి మెడిసిన్ తీసుకుని ఇంటికి వచ్చి మరి పండుకొని అట్లనే మరణించడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి తీరని లోటు. ఇలా భిక్షపతి చనిపోవడం చాలా కలుగీత కార్మిక సంఘానికి సుతా చాలా తీరని లోటు. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ మన రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
జోహార్ భిక్షపతి అన్న గారికి. సుధగోని భిక్షపతి గారు అకాల మరణం అటువంటిది విషయం వార్త తెలవగానే చాలా దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది. మనం అందరం చాలామంది మీ సమాజంలో పుడుతూ ఉంటాం, చనిపోతూ ఉంటాం. చావు పుట్టుకల జీవితంలో చివరి చావు మధ్యలో మన గురించి ఒక్కరైనా ఇద్దరైనా నలుగురైనా యాద చేసేటువంటి మనిషి జీవితమే గొప్ప జీవితం. మరి అలాంటి భిక్షపతి గారు ఎవరితోటి ఏమి చేయించుకోకుండా అందులో మళ్ళీ ఒక పోరాట మీటింగుకు హాజరై రాజకీయంగా కల్లుగీత కార్మికులుగా రకరకాల రాజకీయ పార్టీలలో ఉండొచ్చు, కానీ హక్కుల కోసం హక్కులు సాధించేటువంటి సంఘంగా కల్లుగీత కార్మిక సంఘం ఈ ప్రాంతంలో చాలా బలమైన నిర్మాణం ఉన్న సంఘం. ఆ బలమైన నిర్మాణం ఉన్న సంఘానికి పసరమొట్టు అన్నటువంటిది మొదటి పిల్లర్గా నిలబడ్డది మొదటి నుంచి వెళ్ళి, ఇవాళ కాదు అనేక సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు ఏసిరెడ్డి గారి కాలం నుంచి మొదలుకుంటే నేటి వరకు ఈ ప్రాంతంలో సంఘం నిర్మాణం జరిగిన దాంట్లో పసరమొట్ల గ్రామానికి సంబంధించిన పాత్ర లేకుండా కల్లగీత కార్మిక సంఘం ఉద్యమం ఈ జనగామ జిల్లాలో లేదు. ఎందుకంటే దూడల నరసయ్య గారి కాంచెల్లి, నారాయణ గారి కాంచెల్లి, రంగయ్య గారి కానించెల్లి కల్లుగీత కార్మిక ఉద్యమానికి బలమైన గ్రామంగా ఈ పసరమొట్ల గ్రామం ఉన్నది. మరి అనేక సందర్భాలలో గీత కార్మిక ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉండడమే కాకుండా ప్రతి కుటుంబం ఇలా మీటింగ్ ఉన్నది, సంఘం మీటింగ్ అని చెప్పేసి అంటే వాళ్ళ పనులు ఎన్నున్నా పక్కకు పెట్టి, వాళ్ళ మధ్యలో వ్యక్తిగత సమస్యలు ఏమన్నా పక్కకు పెట్టి మనం అందరం మీటింగ్ పోవాలి అని చెప్పేసి అని ప్రోత్సహించిన సాంప్రదాయం ఈ ఊర్లో ఉన్నది. ఆ పరంపరను మరి కుర్రెవల బాలన్న, అదే రకంగా దూడల పాండు వీళ్ళంతా కొనసాగిస్తూ వచ్చిర్రు. వారితో పాటుగా సిద్ధన్న, అదే రకంగా పరశురామన్న, మైసగౌడు వీళ్ళతోటి బుచ్చన్న ఏదైనా సంఘం మీటింగ్ ఉందని చెప్పేసి రాగానే వ్యక్తిగతంగా నాకు 1997 నుంచి వెళ్ళి నాకు చాలా దగ్గరి మిత్రుడిగా ఈ ఊరికి వచ్చినప్పుడు ఉండేవాడు. రాజకీయంగా ఏదైనప్పటికీ సంఘం అంటే సంఘం కరపత్రం ఇయ్యంగానే ఇక మనం మీటింగ్ పోవాల్సిందే, బండి మాట్లాడాల్సిందే అని మొట్టమొదలు మాట్లాడే వ్యక్తులలో మరి బుచ్చన్న ముందు వరుసలో ఉండేవాడు. కొంతకాలం సంఘం నాయకునిగా, ఆ గ్రామ బాధ్యునిగా కూడా ఉండి కూడా పనిచేసాడు. అలాంటి బుచ్చన్న నిన్న మీటింగ్కి వచ్చి చనిపోవడం అటువంటిది ఆ కుటుంబానికే కాకుండా ఇవాళ వ్యక్తిగతంగా ఒక మిత్రుణ్ణి, ఒక నాయకుణ్ణి, గ్రామస్థాయి నాయకుణ్ణి కోల్పోయిన దాంట్లో నేను కూడా చింతిస్తూ ఉన్నా. దాంతోపాటుగా కల్లుగీత కార్మిక ఉద్యమానికి కూడా ఒక నష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి వ్యక్తులు చాలా బహుకొద్ది మంది ఉంటారు. ఆ బహుకొద్ది మందిలో బుచ్చన్న ప్రస్థానం చాలా విలువైనది, గొప్పది. దాంతోపాటు కుటుంబాన్ని కూడా ఆయన కష్టపడుకుంటూ కుటుంబాన్ని కూడా అనేక పద్ధతులలో కుటుంబాన్ని ఉన్నతి కోసం బిడ్డల పెళ్ళిళ్ళు, అదే రకంగా బాబును ఉన్నతి తీసుకోవడం కోసం కూడా ప్రయత్నం చేసిండు. మరి అదే రకంగా ఈ గ్రామం ఏదైతే ఉన్నదో భవిష్యత్తులో కూడా కళ్ళగీత కార్మిక ఉద్యమానికి వెన్నుదన్నుగా ఈ అమరుల ఆశయాల సాధనకు కృషి చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ మరొకసారి బుచ్చన్నకు జోహార్ అర్పిస్తాను. జోహార్ బుచ్చన్న.